రాజకీయమా రాజకీయమా ఏం చేస్తావే అని అంటే ఓట్ల ముంగట నాయకుల నడుమ కుంపటి పెడతా అన్నదట. ఇప్పుడు ఎంపీ ఓట్లు దగ్గర పడుతుంటే కరీంనగర్ రాజకీయం రగులుతుంది. నిప్పుల ఉప్పేసినట్టు ఒకళ్ళ మీద ఒకళ్ళు నాయకుల చిటపట చిటపట అంటుర్రు. అందరేమో గాని పువ్వు పార్టీ లీడర్ బండి సార్కు, షేయి పార్టీ మంత్రి పొన్నం సార్కు నడుమ ఇగింత ఎక్కువనే లొల్లి నడుస్తున్నది. ఇప్పుడు వాళ్ళ పంచాది ఏడు దాకొచ్చిందో ఒకసారి అరుచుకొని వద్దాం పార్రి.
సూరుకు చెక్కిన సుట్టనిప్పు సుట్టు గుడిసె కంటుకున్నట్టు ఇద్దరు లీడర్ల నడుమున్న పంచాది రెండు పెద్ద పార్టీలకు అంటుకునే కథ అవుతుంది. ఓ కంచి పార్లమెంటు ఓట్లు దగ్గర పడుతుంటే ఇటు పువ్వు పార్టీ వాళ్లకు అటు షెయి పార్టీ వాళ్లకు నడుమ నిప్పుల ఉప్పేస్తే బగ్గు అన్నట్టే రగులుతుంది తెలంగాణలో లీడర్ల నడుమ పంచాది. అండ్ల మంత్రి పొన్నం సారుకు పువ్వు పార్టీ లీడరు బండి సారుకు నడుమ పంచాది సిలికి సిలికి గాలివాన లెక్కనే రగులుతుంది.
రాముని జన్మెక్కడని అడిగేంత మూర్ఖుడు ఉన్నాడు ఎవడన్నా? అటువంటి రాముణ్ణి ఓట్ల రూపంలో అడుక్కునే మీరు, మలుచుకుని మార్కెటింగ్ చేసుకునే మీరు రాముని జన్మ గురించి కూడా సంశయం అంశం లేవనెత్తుతారంటే మీ మూర్ఖత్వం ఎంత ఉందో ఒక్కసారి భక్తులంతా ఆలోచన చేయాలి. నేను ఎన్నడన్నా అని ఉన్నట్టుగా చూపెడితే నేను సజీవ దహనానికి కూడా నాకు నేనుగా సిద్ధం.
అది ఇన్నరా రాజకీయంలకు రాముణ్ణి గుంజింది మీరు. ఎవడన్నా అంటాడా రాముడు ఎక్కడ పుట్టిండని? ఎవడన్నా అంటాడా చెప్పు? నేను అనని మాటల్ని అన్ననని నా మీద గుడ్డగాల్చి మీ దేశుడెందుకు, బురద జల్లుడెందుకు? రుజువు చేయి, రుజువు చేస్తే సజీవదానం చేస్తా అన్నట్టే మాట్లాడుకొచ్చిండు మంత్రి సారు. ఇంకా ఇంకేమన్నాడో ఈనూరి.
మీ అమ్మ కుట్టినవా అని నన్ను అని మళ్ళీ నేను అమ్మ పేరు మీద రాజకీయం చేస్తున్నా అంటా అన్నాడు. నేను మా అమ్మ పేరు మీద రాజకీయం, అమ్మ ప్రస్తావన తెచ్చింది ఎవడు, అమ్మను రాజకీయాలకు తీసుకొచ్చింది ఎవడు? దాని తర్వాత హుస్నాబాద్ నిండు అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర బతికున్న మా అమ్మను పట్టుకొని ఆత్మ ఘోషిస్తున్నావు ఎదవా నువ్వు, మళ్ళా మా అమ్మ కాలు ముక్తా అంటున్నావు. ఇలా నాకు ఎంత బాధ కలుగుతుండొచ్చు. నేను ఎన్నడైనా ఏదైనా రాజకీయ పరంగా అయినా ఎవరైనా వ్యక్తిగతంగా కుటుంబాలను విమర్శించుకున్నామా? ఇవేందో రమేష్ బాబుతో ఇంత పెద్ద శత్రుత్వం ఉన్నా ఎన్నడూ కూడా వాళ్ళ కుటుంబ సభ్యులేనే మాట్లాడలేదే. ఇలా నా అమ్మను పట్టుకొని బతుకున్న అమ్మ, నా తల్లి రోజు నాలుగు సార్లు ఫోన్ చేస్తుంది, అందరికీ తెలుసు, ఏడికైనా ఆశీర్వదిస్తుంది. అటువంటి ఆమెను పట్టుకొని ఇలా ఎనభై సంవత్సరాల అమ్మను పట్టుకొని ఆత్మక్షోభిస్తుంది అంటున్నావా? బతుకున్న ఆమెను పట్టుకొని.
సారు గట్టిగానే నారాజు అయినట్టున్నాడు పాపం. బతికున్న మా అమ్మను, పానంతోనున్న మా అమ్మను పట్టుకొని ఆత్మ ఘోషిస్తుంది అంటవా అనుకుంటా బండి సారు మీదికి గజ్జలు కట్టుకొని గజం గజం ఎగిరినట్టు చేసిండు. ఇగో ఇట్ట ఆయన ఇట్టన్నాడని ఈయన, ఈయన ఇట్టన్నాడని ఆయన ఒకరినొకరు అనుకుంటున్నారు, సాపించుకుంటున్నారు, ఒకరి మీదకి ఒకరు దుబ్బెత్తి పోసుకుంటున్నారు. అట్ట ఇప్పుడు బండి సంజయ్ సారుకు మంత్రి పొన్నం సారుకు నడుమ పొట్టు పొట్టు పంచాది అవుతుంది. మరి చూడాలకి పంచాది ఎంత దూరం పోతది ఏంది అనేటిదిగా.
అలిమైన బలిమైన కష్టమైన సుఖమైన పుట్టినూరు పెట్టిన పేరు అన్నట్టు సొంతూర్లనే ఉండాలి. ఉన్ననాడు తిని లేనాడు ఉపాసం ఉన్నా ఏం కాదు గాని బతుకు తెరువు కాని కాని దేశం పోవద్దు, బద్నాం కావద్దు. కాలో చెయ్యోనొచ్చినా కానేటోళ్ళు ఉండరు, కాని దేశం పోతే ఎవళ్ళు ఉంటారు? ఒంట్లో సుస్తైనా చిన్నగా లేచి లేవకనన్నా పోతారు గాని పాపం ఇగో ఈసొంటి ఆపతొస్తే ఎవరు దిక్కు చెప్పుర్రి.
అగో చూడూరి, మన మాజీ మంత్రి కేటీఆర్ సార్ ఎట్ట పబ్లిక్ లో కలిసిపోయిండో, వాళ్ళ నడమనే కాళ్ళు మలుసుకొని కూర్చొని ఎట్ట ముచ్చట్లు పెడుతుండో చూడూరి. సిరిసిల్ల జిల్లాలు ఉండేటివో ఐదుగురు పద్దెనిమిది ఏళ్ల కిందట బతుకు తెరువు కని దుబాయ్ పోయి అక్కడనే మర్డర్ కేసులో ఇరుక్కున్నారట. అట్ట వాళ్ళ ఇంటోళ్ళు పోయి దండాలు దస్కాలు పెట్టుకుంటే అప్పుడు సారు మంత్రి పదవులు ఉన్నప్పుడు మీ వాళ్ళను ఈడిపించే బాధ్యత నాదే అని మాట ఇచ్చిండట. అట్ట సారు సర్కారు రాకపోయినా మంత్రి పదవి లేకపోయినా ఇచ్చిన మాట మీదంగానే అందరికందరినీ అక్కడోళ్ళతో మాట్లాడి ఈడిపించుకొచ్చిండట. సారే దగ్గరుండి వాళ్లకు విమానాల టికెట్లు కొనిచ్చి సొంత ఊరుకు సొంతోళ్లకు దగ్గరికి చేసిండట. అట్టాలు ఇంటికొచ్చిలని తెలవంగానే ఓ పాలి మందరిచ్చొద్దామని పోయి అందరి నడమ కూసోని ఇగో ఇట్ట ముచ్చట్లు పెట్టిండు కేటీఆర్ సారు.
పదిహేను సంవత్సరాలు కట్టింది మీరు డబ్బు సార్, వకీలు కట్టింది ఇండియా పదిహేను లక్షలు సార్. ఇది ఎంత ఫుల్ పవర్ ఉంటే ఈ పేపర్ అంతా రాలా సార్. జైల్లో పదిహేను సంవత్సరాలు కట్ చేసిరంటే అక్కడ ప్రభుత్వం భయపడుతుంది సార్. అది అది మీరు చేసిన సహాయం సార్. అది నువ్వు లేకపోతే మా జీవితాలు ఖరాబ్ అయిపోయి సార్. మీరు ఆదుకోకపోతే, ముందుకు రాకపోతే మా భార్య బిడ్డలు, మా తల్లిదండ్రులు, మా చెల్లెళ్ళు అందరినీ మా కుటుంబాలకు మేము దూరం అయిపోయినా సార్. ఏడేళ్ళ ముందు వచ్చిన సార్ మీరు చేసిన సహాయంతో.
అంతేకాదు సారు మాట్లాడుకుంటా సర్కారు కూడా ఏదైనా తోచిన సాయం చేసి వాళ్ళకు ఆసరా కావాలని చెప్పుకొచ్చిండు.
గల్ఫ్ బాధితులకు సహాయం చేస్తామని చెప్పారు. తప్పకుండా మీరు కూడా మాట నిలుపుకుంటారని, నా నిలుపుకోవాలని మనస్ఫూర్తిగా నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా కోరుతా ఉన్నా. తప్పకుండా నా తరపున వ్యక్తిగతంగా నేను కూడా వారు తమ కాళ్ళ మీద తాము నిలబడే విధంగా స్వయం ఉపాధి అవకాశాలు అందిపుచ్చుకునే విధంగా మంచి ఏర్పాటు చేస్తానని వారికి మాటిచ్చాను. తప్పకుండా రాబోయే నెల రెండు నెలల్లోనే ఏర్పాట్లు చేస్తానని చెప్పి కూడా తెలియజేస్తూ, దయచేసి తెలంగాణ సోదరులు ఎవరైతే గల్ఫ్లో ఉన్నారో లేదా ఇక్కడి నుంచి పోవాలని ఆశిస్తున్నారో వారందరూ కూడా ఇక్కడే తమ కుటుంబాలతో ఉండి సంతృప్తికరమైన జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
ఇగో ఇట్టా చిన్న సారు చేసిన సాయానికి అలా ఇంటోళ్ళు మస్తు మురిసి ముప్పందం అయ్యారు. సారుని చూడంగానే కంట నీరు పెట్టుకొని దుక్కటిల్లేరు. సారు చేసిన సాయానికి కాళ్ళ మీద పడి మీ రుణం ఇక తీర్చుకోలేమని దండాలు పెట్టుకున్నారు. సారు సుత ఏంగా తీయరి, అధికారం ఉన్నా లేకున్నా మీకు అందరికి కార్ పార్టీ ఎప్పుడు అండగానే ఉంటది అని మాట ఇచ్చిండట. మంచి ముచ్చటే కదా. ఇక రారు వాళ్ళు అక్కడనే ఇల్లు ఇక్కడనే అనుకున్న వాళ్ళను అటు తిప్పలబడి ఇటు తిప్పలబడి సొంత ఊళ్ళకు సొంతోళ్లకు దగ్గర చేసిండంటే కేటీఆర్ సార్ను తారీఫ్ చేయాల్సిందే బోండ్రి.
మా చిన్నాయన కొడుకు షింటుగాడని ఉంటాడు. వాని ఏతులు చూడాలి, తీస్తే సినిమా రాస్తే పుస్తకం అన్నట్టే ఉంటది. ఎప్పుడు చూసినా చేతుల్లో సెల్ ఫోన్ పట్టుకుని సోపతి గాళ్ళని ఎంబడేసుకుని గుడిబండకు పోయి గా ఫోన్లో ఆటలాడుడే తప్పితే కాలేజీకి పొయ్యిందే లేదు. పొద్దుగాల లేచిన కాడ నుంచి పొద్దుకల వండుకునేటి దాకా గా ఫోన్లనే మూతి. ఇప్పుడు పరీక్షలు వచ్చినాయి, ఇక మరి పరీక్ష రాసొస్తా అని పోయిండు. మరి ఎట్లా రాస్తుండో ఏమో. అగో పరీక్షలంటే అదికొచ్చింది. ఇంటర్ పోరలకు పరీక్షలు షురువైనాయి. తొలుతనాడు ఎట్లెట్లయిందో ఒక్కసారి అరుసుకున్నద్దాం పారి.
ఏడాదంతా చదువుడేమో గాని గీ ఐదారు దినాలు పరీక్షలు రాసేటందుకు తలపానం తోకకొస్తుంటది పొల్లగాళ్లకు. పరీక్షలకు పోవాలని పొల్లగాళ్ళు కుస్తీలు పడుతుంటారు. తెలంగాణలో ఇంటర్ పరీక్షలు సురువైనాయి కాబట్టి ఏ కాలేజీ ముంగట చూసినా కలకల్లాడుతున్నది పొల్లగాళ్లతోని. ఫ్యాన్లు, పెన్నులు, పెన్సిళ్లు పట్టుకొని సెంటర్ల కాడికి వచ్చారు. నా నెంబర్ ఏడున్నది, ఏ రూమ్లో పడ్డది, నాకు వెనక ముందెవరన్నా తెలిసిన వాళ్ళు పడ్డరా, లేకుంటే సోపతెట్ట చేసుకోవాలనేటి లెక్కలన్నీ వేసుకునేటందుకు పొద్దుగాల పొద్దుగాలనే సెంటర్ల కాడికి చేరిర్రు చెల్లెళ్ళు తమ్ముళ్ళు. అందరూ ఒకటే కాలేజీలో చదువుకునేటోళ్ళు ఉన్నట్టున్నారు. నల్గొండలో ఉన్న మిర్యాలగూడెంలో పరీక్ష రాసేటందుకు డీసీఎం కట్టుకొని వచ్చారు. మరి సెంటర్ ఏమన్నా దూరం గిట్ట ఏమన్నా ఉన్నదో ఏమో, బస్సులు యాళ్ళకు దొరకకుంటే తిప్పలైతుందని ఇట్ట బాడిగలు కట్టుకొని వచ్చారు. కొంతమంది టాటా ఏసీలు కట్టుకొని వస్తే ఇగింతమంది లోకల్ ఆటోలు ఎక్కువ వచ్చారు సెంటర్ల కాడికి. ఇట్టా ఎట్టొచ్చేటోళ్ళు అట్టొచ్చారు పరీక్షలు రాసేటందుకు. అట్టా పరీక్షలు రాసేటందుకు వచ్చిన పొల్లగాళ్ళు ముందుగాల లోపలికి పోయేటప్పుడు హాల్ టికెట్లు అన్ని ఉన్నాయా, ఎవరు పరీక్షకు వాళ్ళే వస్తున్నారా, లేకుంటే ఇంకెవరన్నా వస్తున్నారా, నకలు చిట్టీలు ఏమన్నా పట్టుకొస్తున్నారా అని చెల్లెళ్లను పంతులమ్మలు చెకింగ్ చేస్తుంటే తమ్ముళ్లను పంతులు చెకింగ్ చేసిరిట్ట. అన్ని చెకింగులు చేసినాకనే లోపలికి పంపించిర్రు. ఇక ఇదిట్టుంటే ఒక్క నిమిషం ఆలస్యమైనా పరీక్ష రాసేటందుకు లోపలికి పోనీయొద్దని సర్కారులు ఆర్డర్లు వేసిన ముచ్చట ఎలుకున్నదే కదా. అగో అట్టకి తమ్ముళ్లకు బస్సే అందలేదో లేకుంటే ఆటోలే దొరకలేదో ఏం పాడైందో గాని మిర్యాలగూడెంకు పరీక్ష రాసేటందుకు వచ్చిన గీ తమ్ముళ్లకు ఒక్క నిమిషం లేట్ అయిందని లోపలికి రానియలేదు అట. పాపం తమ్ముళ్ళు పరీక్ష రాయకుండానే వెనకకు మళ్ళీపోయారు. ఏడాదంతా చదివింది ఉత్త పనే అయిందనుకుంటా ఏడ్చుకుంటా పోయిలట పాపం తమ్ముళ్ళు. ఇగో తమ్ముళ్ళు చెల్లెళ్ళు ముందే చెప్తున్నా ఇనూరి, రేపటి సంధి అయినా ముందుగాల ముందుగాల ఓరి సెంటర్ల కాడికి. ఏం చెప్తున్నా?
ఎంత మంచి పాట అయినా ఆ పాటకు తగ్గట్టు వెనకంగా డప్పు మీద శిర్రదెబ్బ పడితేనే ఆ పాట ఈయన సంపుగుంటది. పాటకు తగ్గట్టు పడేటి దరువే అందం. అసొంటి పాటలకు పాటలు పాడేటి సింగర్లే కాదు, దరువులేసేటోళ్ళు కూడా గంతే పానం పెట్టి డప్పు కొట్టాలి. అగో పాటలు దరువులు అంటే యాదికొచ్చింది గీ ముచ్చట చూడుర్రి.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hari Rama Hari Rama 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 Hare Hare, Hari Krishna Hari Krishna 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 Hare Hare అనుకుంటా అక్క రాముని పాట పాడుతుంటే మోదీ సారు ముఖంలో సంబురం చూడురి ఎట్టెలిగిపోతున్నదో. అక్క పాట పాడు, మోదీ సారు దర్వేసుడు. అక్క పాటకు తగ్గట్టే బరాబర్ దర్వేస్తున్నాడు కదా ప్రధాని మోదీ సారు. ఎడిటర్ అన్నా మల్లో పాలు చూపి ఏ సారు దర్వెట్టేస్తున్నాడో ఏందో అనేది.
అచ్యుతం కేశవం రామనారాయణం అచ్యుతం కేశవం రామనారాయణం కృష్ణదామోదరం వసుదేవం భజే. కృష్ణదామోదరం వసుదేవం భజే.
వా ఏమో అనుకున్నాం గాని మన ప్రధాని సారు తాన మంచి మంచి కళలే ఉన్నాయి కదా. పాటకు తగ్గట్టు డప్పు లేకున్నా దరివేస్తున్నాడు. అసలే మోదీ సారుకు భక్తి ఎక్కువ నాయే, అండ్ల రాముని పాట పాడుతుంటే ఇక పానం ఆగుతుందా? అందుకనే ఇగో ఇట్ట అక్క పాటకు సారు దరివేసిండు. అట్టా సారు లోపలున్న కళను బయట పెట్టిండు. తమిళనాడు రాష్ట్రంలో ప్రధాని మోదీ సారు పర్యటిస్తున్న ముచ్చట అందరికి ఎరుకున్నదే కదా. అగో అట్టబోయిన కన్నే పల్లడం అనే జాగల కసాండ్రా అనేటికి జర్మనీ సింగరు వాళ్ళ అమ్మతోనొచ్చి మోదీ సార్ను కలిసిందట. మరి ఓ పాట పాడమని మోదీ సారే అడిగిండో లేకుంటే ఆమెకు సార్ను చూడంగానే పాట పాడ బుద్ధి అయిందో ఏమో తెలియదు గాని మోదీ సారు చెవుల్లో తేనె పోసినంత చల్లగా భక్తి పాట పాడిందట. ఇప్పుడు ఈ వీడియోను మోదీ సారే ఆయన సోషల్ మీడియాలో ఇడిచిపెట్టేటాళ్లకు పొట్టు పొట్టు తిరుగుతుంది. ఇంకో ముచ్చట ఏంటంటే అప్పట్లో అయోధ్య రామ మందిరంలో రాములోరి గుడి ఓపెనింగ్ అప్పుడు కూడా రాములోరి మీద గీ అక్కే పాట పాడిందట. ఏదైతేంది గాని గీ అక్క పాడిన పాటకు మోదీ సారు దరువు మాత్రం అదిరిపోయింది పోండ్రి.
మన మాజీ మంత్రి మల్లారెడ్డి సారు ఏది మాట్లాడినా కూడా కాసేపట్ల వైరల్ అయ్యి సోషల్ మీడియాలో జోరుగా తిరుగుతుంది అని అంటుంటారు. అగో అట్లనే ఏపీలో కూడా మల్లారెడ్డి సార్ అసొంటి లీడర్ ఒక ఆయన ఉన్నాడు. ఇంతకైనా ఎవరనుకుంటుర్రా? ఏపీ మంత్రి అంబటి రాంబాబు సారు. సారు ఏది చేసినా కూడా ఎమ్మటే వైరల్ అవుతుంది. ఇప్పుడు అట్లా ఈసారి ఏం చేసిండో చూడుర్రి మీరే. అగ చూస్తుర్రా, ఆస్మాన్ కలర్ టీ షర్టు, నల్ల నల్లటి పాయింట్ వేసుకొని వయసు పూరం లెక్క బుల్లెట్ బండి వేసుకొని ఎట్లా పోతుండో చూడుర్రి అంబటి సారు. పొద్దుగాల పొద్దుగాల ఎవరన్నా కాలు రెక్కలు గట్టిగానే అయ్యేటందుకు నడుచుకుంటూ పోతారు గాని గీసారేంది బుల్లెట్ బండి ఎక్కి పోతుండు. ఆయన ఇంత పొద్దుగాల ఎటు పోతుండబ్బా అని అనుకుంటుర్రు కదా. ఎంగ పారు సార్ షాయి కొట్టు కాడికి వచ్చి షాయి గిల కొడుతుండు. పోయిన కాడికి పోయి చాయ్ చేస్తుండు. అగ్గ సారేమో గిలాసులు కడుగుతుండు, గిటేమో పొయ్యి మీద పెట్టిన పాలు వంగుతున్నాయి. ఓ అన్న పాలు వంగితే మంట తక్కువ చేయాలని సార్కి ఎరకనే, నువ్వు ఆడ పెట్టు పాల సర్వా, ఎటమంటం అయితే ఆయంత సార్ మీద వడగల. పాలో దిక్కు డికాషన్ ఓ దిక్కు కాగింది. ఇక రెండు కలిపి షాయ్ బానే తిరగబోస్తుండు కదా మంత్రి సారు. అగ్గో గంత పైకి లేపిపోయే కుర్రి సారు మీద పడి కాలగల. ఏమో అనుకున్నాం గాని మంత్రి సారు చాయ్ బానే చేస్తుండు పొర్రి. చూస్తుంటే రాంబాబు సారు చేసిన చాయ్ నీళ్లు సపరిచ్చేటందుకు బానే ఎగబడ్డట్టున్నారుగా జనం. ఎప్పుడు బిజీ బిజీగా ఉండేటి మంత్రి సారు గిట్ల చాయ్ కొట్టుకుపోయి చాయ్ చేసిండు. ఏపీలో ఇంకొన్ని దినాలల్లా ఓట్లు షురువైతున్నాయి కదా, ఇక అందుకే ఇప్పటి నుంచే జనంలో తిరుక్కుంటా పబ్లిక్ ను తనకెళ్ళి మలుపుకునేటందుకు ఇగో ఇసొంటి ఇగిరాలు చేస్తుండు మంత్రి సారు. అందుకనే పొద్దు పొద్దుగాల బుల్లెట్ బండెక్కి మంది మార్బలాన్ని బలగాన్నంతా ఎంబటేసుకొని సత్తెనపల్లి పట్నంలో ఉన్న గల్లీ గల్లీ సందు సందు తిరిగిండు. అందరితోని మాట ముచ్చట పెట్టిండు. ఆడున్న జనాలకు ఛాయ్ చేసి పోసిండు. ఏమాట కామాటే రాంబాబు సార్ ఏది చేసినా కూడా అదొక ట్రెండ్ అన్నట్టే అవుతుంది కదా, ఏమంటారు? ఆ?
మొన్న మా ఇంటికి సుట్టపోళ్ళొస్తే మా అమ్మ రెండు వందలు పట్టుకుని చికెన్ దుకాణానికి పోయింది. ఆడికి పోయి చూస్తే రెండు వందలకు పీడికెడు కూడా రాలేదు. ఇంటికి వచ్చిన చుట్టాలు నలుగురు, మా ఇంట్లో ఓ నలుగురు ఉంటిమి అని దేవుడా అని అనుకుంటా మళ్ళా పోయి ఇంకో కిలో అంతా పట్టుకొచ్చింది. మొన్నటి దాకా అగ్గున్న కోడికూర ధర ఉన్నట్టుండి కొండెక్కింది. పాపం ఆయతరవన్నా కోడికూర తెచ్చుకొని బొక్కలు నవ్వుల్దాం అనుకునేటోళ్లకు ఇక బొక్కలు కొరికే భాగ్యమే లేనట్టే ఉన్నది పొర్రి. ఏమో గాని గీ వార్త అయితే చూడు. పొద్దంతా పని చేసి వచ్చి పొద్దుమూకి ఇంత నీసు కూరతోని బుక్కెడు తిందామని కోడి తెరువు పోతే గుబులే ఉంది పొర్రి. నిన్ని అలా చికెన్ ఓ పేద బక్కోడు కొనేటట్టుందా? ఇంటికి ఏ తోక సుట్టం వచ్చినా తక్కువల తక్కువ కోడి కూరతోని ఓ బుక్కెడు పెట్టాలనాయే. అట్లని చికెన్ షాప్ కు పోతే నన్ను కొనుడు నీతోనైతదా అన్నట్లు తొడగొడుతున్నాయి కోళ్లు. షెట్టెక్కి నాకు ఓ దినం వస్తదని ఎక్కిరిస్తున్నాయి. మొన్నటిదాకా కార్తీక మాసమని చికెన్ ధర చాలా అగ్వ ఉండే, కాని తినేటోళ్ళు లేకపాయే. అట్లా ఇప్పుడు వద్దంటే కొండెక్కి కూస్తుంది కోడికూర ధర. అట్లా కిలో కోడికూరకు ఏం తక్కువ మూడు వందల దాకా వలుకుతుంది. నిన్న మొన్నటి దాకా నూట యాభై నుంచి రెండు వందల దాకుండే కోడికూర ఇప్పుడు మూడు వందలు అయ్యేటాళ్లకు ఇక అయ్యే పనేనా, మనం కోడికూర తిన్నట్టే అని నాలుకలు కరుసుకుంటుర్రు నీసుకూర మీద పానం గుంజినోళ్ళు. రెండు వందలు పట్టుకుని దుకాణానికి పోతే పిరికెడంటే పిరికెడు కూడా వస్తలేదు కోడికూర. కూర రుచి తలగక షాన్నాళ్ళైందని తెస్తే ఇంటికో బొక్క మనికో ముక్క అన్నట్టే అయ్యిందనుకుంటుర్రట. అసలే వచ్చేది ఎండాకాలం, ఈ ఎండాకాలం మొత్తం ధర దిగుడేమో గాని ఇంకింత పిరమే అయ్యేటట్లుందట. చూస్తుంటే ఆయతరం పూట ఏటన్నా పోయి చిన్నపాటి దావత్ చేసుకుందామనే పొరగాళ్లకు ఇక కోడి తునకలు బొక్కల కంకే భాగ్యం లేదన్నట్లే. ఏమున్నా పెంకపేలాలు బొబ్బరగూడాలే నమ్మలే కథ అయ్యేటట్టున్నది. ఏమో పొర్రి, మామూలోనికి ఇన్నొద్దులు యాటమటనే అని అనుకుంటే ఇక ఇప్పటి సంది కోడి చికెన్ కూడా నమ్మలేటట్టే లేకుండా అయ్యింది. చిన్న పొలగాళ్ళు దుకాణం కాడికి పోవంగానే మమ్మీ నాకు పిప్పర్మెంట్లు బిస్కెట్లు అని మస్తు లొల్లి లొల్లి చేస్తారు. అడిగింది కొనియకుంటే కింద పడి బొర్లుతారు, కొనిచ్చిందాకా ఆగం పట్టిస్తారు. ఇక వాళ్ళ ఏడుపు చూడలేక పిప్పర్మెంట్లు చాక్లెట్లు బిస్కెట్లు కొనిస్తుంటారు. కొనిస్తే కొనిచ్చిర్రు గాని ఇగో ఇసొంటి మాత్రం అసలు కొనియకుర్రి. ఇంతకు ఏందయ్యా అని అంటారా? గిజ్జుడుర్రి మీకేరికైతుంది. ఆగ చూస్తుర్రా చాక్లెట్ల పురుగు ఎట్లా అమ్మాడుతుందో? చూడబోతే దానికి కూడా డైరీ మిల్క్ సిల్క్ చాక్లెట్ తినబుద్దయ్య అండ్లకు సొచ్చినట్లుంది కదా. అయినా చాక్లెట్లు అంటే ఒక పొల్లగాండ్లకే కాదు పెద్దోళ్ళకు కూడా పాయరమే. ఇక అట్లనే అమీర్పేట్ మెట్రో స్టేషన్ లో ఒక ఆయనకు తినబుద్దయిందో ఎట్లనో గాని చాక్లెట్ కొన్నాడట. చూడంగానే కళ్ళు బయర్లు గమ్మి చూసినా కాబట్టి సరిపోయింది గాని లేకుంటే పచ్చి నీసు కడుపులో పడుతుండే అని అనుకుంటా ఫుడ్ సేఫ్టీ అధికారులకు ఫోన్ కొట్టిండట. వాళ్ళు మామూలుగానే ఊకోరు, అసొంటిది ఫిర్యాదు వచ్చినాక ఊకుంటారా? ఆగ మేఘాల మీద వచ్చి ఎక్కడ కొన్నారు, దుక్నపోలకు ఎక్కడి సందొస్తున్నాయి గీ చాక్లెట్లు, ఏంది కథ అనేటిదంతా అరుసుకొని కేసు రాసుకొని పోయిర్రట.
మరి వాళ్ళు మాత్రం ఏం చేస్తారు అంతకంటే ఎక్కువ? మా అయ్య గాని ఇనుర్రా, మా అవ్వ గాని ఇనుర్రా అని ఎంత చెప్పినా పొలగాళ్ళేమో ఇనరాయే. ఊ అంటే దుకాణానికి పోయి గయ్యే చాక్లెట్లు కొనుక్కొని సపరిస్తారాయే. రేట్లేమో వందలలో ఉండే, వందలు పోసి పురుగుల్ని కొని తిన్నట్టుందని కొంతమంది అనుకుంటుర్రట మెట్రో స్టేషన్లకి ముచ్చట చూసిన పబ్లిక్. ఇక ఇదిట్లుంటే ఇప్పటికే కల్తీ సరుకులు, కల్తీ పిపరమెంట్లు, బిస్కెట్లతోని పొల్లగాండ్లకు నోరు కట్టేసినట్టు అవుతుందంటే ఇక ఇప్పుడు ఈ ఒకటి మోపైనయా అని అనుకుంటుర్రట గీ ముచ్చటెరికైన బుడ్డ బుడ్డ పొల్లగాండ్ల అయ్యవ్వలు. ఏదైతే గాని ఇక పబ్లిక్ ఇసొంటి చాక్లెట్లు తినేటప్పుడు జర్రంత పాయలం వెనక ముందు చూసుకొని తినుర్రి. మేము చెప్పుడు కాదు గాని మీరు కూడా జర్రంత పాయలం సుమా, ఏం చెప్తున్నా. దేశం అన్ని ముచ్చట్లల్లా రువ్వడిగా ముంగటికి పోతుందని మనం అనుకుంటున్నాం గాని కొంతమంది దొంగలు అప్పుడప్పుడు దేశాన్ని ఉలిక్కి పడేటట్లు చేస్తుర్రు. మన కళ్ళు కప్పి మన దేశంలోకే వచ్చి మనకే సవాలు ఇసురుతుర్రు. అట్లా మమ్మల్ని ఎవ్వరు పట్టుకోలేరు అన్నట్టు కళ్ళు కప్పేటందుకు చూసిన దొంగల ఆట కట్టించిర్రు మనోళ్ళు. మరి ఇక ముచ్చటేందో చూడుర్రు మీరే. రోడ్డెంబటి బండ్లల్లా మొగులు మించి విమానాలల్లా కొంచెం పోతుంటే దొరికిపోతున్నాం అని అనుకున్నారో ఏం పాడో గాని ఈసారి దొరకకుండా పోవాలే అని దొంగ దందాలు చేసేటోళ్ళు ఇక ఇట్లా కొత్త రకం ఉపాయం కట్టిర్రు. సముద్రం నడుమంగా పట్టుకపోతే ఎవ్వళ్ళు చూడరు అనుకున్నారో లేకుంటే మమ్మల్ని వాళ్ళు ఆపుతారు అని అనుకున్నారో తెలియదు గాని బయటి దేశంలకించి మన దేశంలకు సముద్రాలంగా దొంగ సరుకును పట్టుకొస్తుంటే ఇండియన్ నేవీ, ఎన్సీబీ అధికారులు పట్టుకుర్రు. అసలు ముచ్చట ఏందయ్యా అనంటే ఓ ఐదు మంది బయటి దేశం బడవేగాళ్ళు ఒక గుంపు లెక్క మోపైర్రట. ఇక అందరు సర్దుకొని మూడు వేల మూడు వందల కిలోల డ్రగ్స్ ను పడవల తీసుకొని మన దేశానికి తెచ్చి అమ్ముదామని పోర్బందర్ దిక్కు వస్తుర్రట. అట్లా మన దేశంలో ఉన్న గుజరాత్ దాకా దొంగ సరుకేసుకుని దొరలెక్కొచ్చిర్రట. మరి ఎట్లా ఎరికైందో ఏమో మన ఆఫీసర్లకు. పోర్బందర్ కాడ మన నీళ్ల కాడికి రాగానే పైనుంచి విమానం వేసుకుని నార్కటిక్స్ అధికారులు, భారత్ నేవీ అధికారులు నీళ్లకు దిగి రౌండప్ చేసి పట్టుకుర్రట. పడవల పట్టుకొస్తున్న మూడు వేల ఎనభై తొమ్మిది కిలోల చెరాసు, నూట యాభై ఎనిమిది కిలోల మిథాన్ఫిటమిన్, ఇరవై ఐదు కిలోల మార్ఫిన్ పట్టుకున్నారట. పట్టుకున్న సరుకునంతా సీజ్ చేసిర్రట. సూడుర్రి దొంగలు ఎట్లా మోపైర్రో. గీల ఉపాయం ఇంట్లో మనువయ్య ఏ నుంచి మోపైర్రో ఏమో గి బద్మాష్ గాళ్ళు పౌతు మంది పానాలను ఆగం చేసేటి మత్తు మందులను పట్టుకొస్తున్నారు. రోడ్డు మీద పోతే పట్టుకుంటారు, నీళ్ళంగా పోతే ఎవరు పట్టుకుంటారు అని అనుకున్నారో లేకుంటే పిల్లి పాలు దాక్కుంటా నన్నెవ్వళ్ళు చూస్తలేరు అన్నట్టు పోదాం అనుకుర్రో గాని ఇగో ఇట్లా దొరికేటాళ్లకు వాళ్ళ జిత్తుల మారి కథలు బయట పడ్డాయి అని అనుకుంటుర్రట ఇప్పుడు గీ ముచ్చట తెలిసిన పబ్లిక్. అనుకోరా మరి, చూడాలి మరి గిళ్ళ మీద ఎసొంటి కేసులు రాస్తారో ఏందో అనేటిదిగా.